నమస్కారం ప్రజలారా. మా అంబటి రాంబాబు అన్న ఎవరో తెలుసు కదా, నేనేం కొత్తగా చెప్పాల్సిన పనిలే, నోరు తెరుచుకోన్నాడు ఏంది అనుకుంటారు. నేను ఈడ ఆయన వీడియో ఆ మాదిరి వచ్చింది, నేనేమి చేయలే స్వామి. పోతే ఈయన ఈరోజు మళ్ళీ హైకోర్టు పోయినాడు, మరి సూట్లు అద్దెగా తెచ్చాడా లేకంటే ఏమన్నా సొంత ఏమన్నా కొనుక్కోన్నాడా లేకంటే ఎట్టో తెలియదు. ఒక జూనియర్ ఆర్టిస్ట్ నేర్చుకోమాడు. మా పార్టీలో ఉండేవాళ్ళు అంతా ఎందుకో మరి నాకు అర్థం కావడంలే అయ్యా, లాయర్లు అవుతున్నారు. ఒక ఆయన ఏమో పైలట్ అయినాడు ఏకంగా, మరి అప్పుడు అన్న జిల్లా జిల్లాకి ఎయిర్పోర్ట్ అన్నాడు, మరి పైలట్లు కొరత వచ్చాడని ఏమన్నా ముందుగానే ఏమన్నా నేర్చుకుంటారో మరి ఆ కథ ఏందో ఏందో తెలీదు. సరే, ఈయన అంబటి రాంబాబు అన్న ఏం మాట్లాడుతున్నాడు ఏందో ఒకసారి మనం చూద్దాము. ఆ తర్వాత ఆయన వెనకుండేటువంటి ఒక చరిత్ర కలిగినటువంటి వ్యక్తి గురించి కూడా మనం మాట్లాడదాం. అసలు ఈయన ఏం మాట్లాడతాడో ఇందాం ఒకసారి. అయ్యా చెప్పయ్యా.
నేను ఈ ప్రధానంగా నేను ఎలిగేట్ చేస్తున్నది పోలీస్ వారు ఎందుకు కేసు రిజిస్టర్ చేయట్లేదనేది నా ఆరోపణ ఏమిటంటే, నేను ఇచ్చినటువంటి కంప్లైంట్స్లో చిన్న చిన్న వాళ్ళ మీద ఇచ్చినటువంటి ఆ ఘర్షణ టీవీ మీద లేకపోతే ఎవరో తెలియనటువంటి వారి మీద ఇచ్చిన వాటి మీద మూడు రిజిస్టర్ చేశారు. ఒకటి సాక్షాత్తు అయ్యన్న పాత్రుడు నా కుటుంబాన్ని, నా కూతుళ్ళని ద్వేషిస్తూ
అంటున్నావు ఎందుకని చెప్పు కక్కు ఏమి. ఇప్పుడు నేనేమంటానంటే రాష్ట్ర ప్రజలారా, మీరు ఒకటి బాగా గమనించండి. మేము అధికారంలో ఉన్న రోజులు ఉండేటువంటి పోలీసులే కదా ఇప్పుడు కూడా పనిచేస్తూ ఉండేది. ఏదో మేము అధికారంలో ఉన్నప్పుడు మా అన్న చెప్పినటువంటి పనులన్నీ చేసి ఎవరైతే ఒకరో ఇద్దరు ముగ్గురు నలుగురు మినహాయించి అది కూడా ఉన్నతాధికారులు మాత్రమే వాళ్ళను పక్కన పెట్టినారు. మిగతా వాళ్ళందరూ కూడా అదే వ్యవస్థల్లోనే, అదే డిపార్ట్మెంట్లోనే, అదే పొజిషన్లోనే ముందుకు పోతా ఉన్నారు కదా, ఎవరు అయితే మారలేదు కదా. మరి నువ్వు ఇచ్చినటువంటి కంప్లైంట్లో అంత సేవ ఉంటే, అంత పస ఉంటే ఎందుకు పోలీసులు రిజిస్టర్ చేయరు? నువ్వు మంత్రిగా పనిచేసినావు, మనం అధికారంలో ఉన్నాం, మనం ఎటువంటి కేసులు మనం కట్టించినాము, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి కేసులు రిజిస్టర్ చేస్తుందో నీకు అర్థమైపోయిందా ఇప్పుడు? అంటే మనం అధికారంలో ఉన్నాముగా అనుకుంటున్నావేమో, లేయి, నిద్రలేసి బయటికి రా. మనం ఎవడి మీద అంటే ఓడి మీద కంప్లైంట్ ఇచ్చి సోషల్ మీడియాలో ఏదో కింద కామెంట్ పెట్టినోడి మీద కూడా కంప్లైంట్ ఇచ్చితే తీసుకునే రోజులు పోయినా అంబటి రాంబాబు అన్న. ఒక రవ్వ నువ్వు ఇదో ఈడున్నాడు వెనకాల, ఇదో ఇదో ఈ క్యాండిడేట్ ఉన్నాడు కదా, ఈ క్యాండిడేట్ని అడుగు, పోలీసు వ్యవస్థ, పోలీసు యంత్రాంగం ఏ విధంగా డిపార్ట్మెంట్ పనిచేస్తుందో వీడికి తెలుసు బాగా. ఎందుకంటే గతంలో కూడా ఈయన కొన్ని కొన్ని వాటిల్లో పోలీసులు అనుభవం కలిగినటువంటి వ్యక్తి. పోలీసులు ఏ విధంగా ట్రీట్మెంట్ చేస్తారు, పోలీసులు ఏ విధంగా గౌరవిస్తారు, పోలీసులు ఏ విధంగా ఇది చేస్తారు అనేది ఈయనకు బాగా తెలుసు. ఎందుకంటే గతంలో మనం అధికారంలో ఉన్నాము, ఎప్పుడు అధికారంలో ఉంటామని చెప్పి ఆ రాప్తాడు ఎమ్మెల్యే ఒకడు ఉన్నాడు, అదే మీసాలు గురిగించుకొని తిరుగుతా అన్నాడు. మరి బ్లేడ్ లేదేమో, నేనైతే బ్లేడ్ జోబులో పెట్టుకొని తిరుగుతా ఉన్నా, ఏమన్నా కనపడితే ఇద్దామని, నాకు కనపడలా.
మరి ఈయనే ఉన్నాడు ఆ రోజు ఇంటర్వ్యూలో కూడా, ఆయన సపోర్ట్ చూసుకొని స్వయంగా రాప్తాడుకు పోయి అనంతపూర్ సెంటర్ ఏందో ఏదో క్లాక్ టవరో ఏదో ఉన్నా మనకు తెలియదులే, మనకేం పని, మనం ఎంతసేపటికి మనం కడప జిల్లాలోనే కదా, మనకు అనంతపూర్ ఏం పని, మనకు ఆ ఎస్టేట్లు ఏడ భూములు ఉన్నాయి ఏడ మింగ ఇదే మన పని. ఆడికి పోయి ఆడ తొడగొట్టి వచ్చినాడు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఏదో జరిగినాయి మనకు తెలీదు. మరి మొన్న మళ్ళీ ఏందో జరిగింది, ఏం అడిగితే తెలుస్తుంది. ఒక రౌడీ షీటరు రౌడీ షీటరు కలిగినటువంటి వ్యక్తి, గంజాయి కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తి కోర్టుకు న్యాయస్థానం మెట్లెట్ట ఎక్కినాడో నాకు అర్థం కాల. మరి నువ్వు వాడిని అంట పెట్టుకొని మీడియా ముందుకు వచ్చి నువ్వు మాట్లాడటం ఏందో నాకైతే, నువ్వు అంటావు ప్రతిసారి నాకు అర్థం కాల ఇదేందో. నేను ఈరోజు మొట్టమొదటిసారి నేను అంటున్నా నాకు అర్థం కాల, ఈయన్ని ఎందుకు వెనక పెట్టుకోమినావా అని. పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తావు నాకే అర్థం కాల, మీకేం చెప్పాలా? chandrababu నాయుడు గారు ఏదన్నా మీడియా ముఖంగా వచ్చి మాట్లాడితే నాకు అర్థం కాలేదంటావు, లోకేష్ గారు ఏదన్నా మాట్లాడితే నాకు అర్థం కాలా అంటావు, pawan kalyan గారు ఏదన్నా మాట్లాడితే నాకు అర్థం కాలా అంటావు. మరి నువ్వే ఇన్ని అర్థం కానోడివి, వీడి గురించి నీకు ఏమి అర్థమయ్యి నీ అంట పెట్టుకొని పోయినావు అనేదే ఇప్పుడు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అనుకునేటువంటి పరిస్థితి. ఏం చెప్తావు దీనికి? సరే ఇంకా ఏందో చెప్తున్నావు చెప్పు విందాము.
దుర్మార్గంగా మాట్లాడుతూ ఆయన ఎక్స్లో పోస్ట్ చేశాడు.
మా దుర్మార్గంగా మాట్లాడింది ఎవరయ్యా? రాష్ట్ర ప్రజలారా మీరే చెప్పండి. దుర్మార్గంగా మాట్లాడినటువంటి వ్యక్తులందరూ ఎక్కడికి పోయి ఎక్కడి నుంచి ఎక్కడికి తిప్పినారు, ప్రస్తుతం ఎక్కడున్నారు? ఇప్పుడు బోరుగడ్డ అనిల్ ఉన్నాడు, ఏ విధంగా మాట్లాడినాడు? శ్రీరెడ్డి ఉన్నది, ఏ విధంగా మాట్లాడింది? ఏ విధంగా నేను క్షమాపణ లేక ఏదైతే మన పార్టీలో విచ్చలవిడిగా ఎగిరెగిరి పడి దుర్భాషలాడి ఎవడైతే అసభ్యకరంగా మాట్లాడుంటారో వాళ్లకు నేను క్షమాపణ లేఖ ఇస్తున్నాను. ఈ లేఖలో మీ పేరు, మీ ఊరు, మీ వయసు, మీ తండ్రి పేరు, మీ పోస్టు, మీ తాలూకా అన్నీ రాయండి రా స్వామి అని చెప్తే మరుసటి రోజే శ్రీరెడ్డి గారు లేఖ అయితే రాసింది, క్షమాపణ లేఖ. ఎవరికి? pawan kalyan గారికి, nara lokesh గారికి కూడా రాసింది. అదేవిధంగా పోసాని కృష్ణమురళిని ఎక్కడి నుంచి ఎక్కడికి తిప్పినారా? ఛార్జీలు ఉంటాయి, ఒక ఇరవై ముప్పై వేలు అవుతాయి మనం తిరగాలంటే స్వయంగా డబ్బులు పెట్టుకో. అటాటిది ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా ఆయన ఊర్లు తిప్పినారు. అదేవిధంగా బోరుగడ్డ అనిలు యాండాడు, వల్లభనేని వంశీ యాండాడు, ఏ విధంగా దుర్భాషలు ఆడినారు? నువ్వు మాట్లాడాలంగా భాష గురించి, లేకంటే ఇంకొక దాని గురించి ఇంకొక దాని గురించి. ఏ రోజైనా సరే నేను అసభ్యకరంగా మాట్లాడినా, మరి నా గురించి కూడా ఏదో మాట్లాడినావు గతంలో, ఏదో మీడియా ప్రెస్కి ప్రెస్ మీటే పెట్టావు. నేను ఏ రోజైనా అసభ్యకరంగా మాట్లాడినానా? స్త్రీల గురించి ఏమన్నా తప్పుగా మాట్లాడినానా? ఎక్కడా లేదు. నేను ఏమి మాట్లాడకపోయినా ఏదో పగిలిపోయింది సీమరాజా ఏదో చేశాడని చెప్పి ఏదేదో మాట్లాడినావు. మరి సరే దాన్ని విజ్ఞతకు వదిలేస్తున్నా. నువ్వంటే అన్నను ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటావు, నేను ప్రధానమంత్రిగా చూడాలనుకునేటువంటి వ్యక్తిని. నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా నీకు నాకు. పో వదిలేసా, చెప్పుయా.
ఆయన మీద కంప్లైంట్ ఇచ్చాను. ఆయన మీద కంప్లైంట్ రిజిస్టర్ చేశారు కానీ ఎక్యూజ్డ్ పేరు మాత్రం ఆయన పెట్టలేదు. సరే, ఇన్వెస్టిగేషన్లో పెడతారేమో చూడాలి.
ఐదవది ఏంటంటే కొంతమంది మీద, కొంతమంది వాళ్ళు ఎవరో తెలియదు నాకు, ఆ ఏదో కౌటిల్య లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉంది. దాంతో పాటుగా ఇప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి లోకేష్ గారి ఎక్స్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద మార్ఫింగ్ ఫోటోలు పెట్టారు.
ఈడు అవులేనా తెలివా, కడుపుకి ఏమన్నా అన్న తిన్నాడా, ఏమి తిన్నాడు రా స్వామి? మొన్న nara lokesh గారు chandrababu గారిది, అదేవిధంగా pawan kalyan గారి మన పార్టీ అఫీషియల్ హ్యాండ్ నుంచి వదిలినారా స్వామి పోస్టులు. ఆ రోజు ఏడ నిద్రపోతా ఉన్నావు, లేదంటే సంజనా సుకన్యాలతో మసాజుల్లో బిజీగా ఉన్నావా, లేదంటే ఏడ బిజీగా ఉన్నావు నువ్వు? ఆ రోజు ఎందుకు మాట్లాడలా, ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నావు? ఏమన్నా ఇప్పుడేం బిస్కెట్లు కూడా వేయరు, ఎందుకంటే మనం అధికారంలో లేము. కాదు, nara lokesh గారి గురించి అదేవిధంగా ఈరోజు మాట్లాడుతున్నావు. మరి మా ఫస్ట్ పెట్టింది ఎవడురా స్వామి? మనము అది తెలుసుకో ముందు. ఫస్ట్ పోస్ట్ పెట్టింది మనము, మన అఫీషియల్. నేను ఆ రోజే చెప్పినా, ఓరే స్వామి ఈ పోస్టుకు అప్రూవల్ ఇచ్చినోడు ఎవడురా, ఏమన్నా కడుపుకు అన్నం తింటున్నారా అశుద్ధం తింటున్నారా అని నేను అప్పుడే చెప్పినా. అప్పుడే గంట ముందరనే నేను వీడియో రిలీజ్ చేసా, కావాలంటే టైం చెక్ చేసుకోండి పోయి. ఆ రోజే నేను వీడియో కూడా రిలీజ్ చేసా. ఆ తరువాత నేను వీడియో చేసిన తరువాత మళ్ళీ tdp వాళ్ళు కౌంటర్ వేసారు. మళ్ళా ముందు రాయేసింది ఎవర్రా, మనం రాయేసాం, మళ్ళీ వాళ్ళు గుండెత్తి దొబ్బినారు నెత్తిన. సరిపోలా? మనం వేయకుంటా ఉంటే బాగుంటే సరిపోయిండు. మనం వేసినాము, నిద్రపోయేదాన్ని లేపు తన్నించుకోవడం అంటే ఇదే. వాళ్ళేం కలకలా, మనమే గెలికినాము. మాట్లాడు
దాన్ని కూడా నేను కంప్లైంట్ ఇచ్చాను.
ఈ కంప్లైంట్లు ఈరా నీ పాసుకోవాలా ఈ
అది మాత్రం రిజిస్టర్ చేయాల. కేవలం నాలుగు కేసులు రిజిస్టర్ చేశారు. ఆ నాలుగులో అయ్యన్న పాత్రుడు గారి మీద పెట్టిన కేసుని కేవలం ఆయన ఎక్యూజ్డ్ పేరు పెట్టుకోకుండా ఊరిని కేసు రిజిస్టర్ చేశారు. దీని మీద కోర్టు వారిని ఆశ్రయించాను.
పో పో
ఖచ్చితంగా ఒకటైతే భారత రాజ్యాంగం
నీకు ఇవన్నీ కాదులే పక్కన పెట్టండి, వదిలి.
ప్రకారం ఉన్నటువంటి
సరే సరే ఇవన్నీ వదిలి పక్కన పెట్టా. నువ్వు లాయర్ అయితే అన్నను పదహారు నెలలు జైల్లో మింగినప్పుడు అడిగిపోయినావురా, సారీ అడిగిపోయినావు రా అన్న తప్పైంది. అంబటి రాంబాబు అన్న అన్న పదహారు నెలలు జైల్లో చెప్పకూడదు తింటా ఉంటే ఎందుకైతే నువ్వు అద్దె సూట్ వేసుకొని పోయి వాదీలేనైనా కేసులో, మన వివేకం సార్ చనిపోతే ఎందుకైతే నువ్వు పోయి వాదీలేనైనా, నీలో అంత సేవ అంత కలేజా ఉంటే మన పార్టీలో ఉండే వాళ్ళ మీద ఈ వందల కేసులు ఉన్నాయనైనా ఎందుకైతే వాటిని వాదీలేకపోయినావు? ఎన్ని కేసులు ఉన్నాయి నేను చూపించారా? మన ycp వాళ్ళ మీద ఉన్నాయి బ్రహ్మాండంగా కేసులు. మీరిద్దరూ రాండి, మీరిద్దరూ వచ్చి వాదియండి, మీకు బ్రహ్మాండంగా డబ్బులు వచ్చాయి. సో రాష్ట్ర ప్రజలారా, నేను ఫైనల్గా ఏం తెలియజేస్తానంటే, అంబటి రాంబాబు ఏదో జరిగిపోయింది, ఏదో చేయాలనేటువంటి ఒక ఉద్దేశంలో రాష్ట్ర ప్రజానికాన్ని నమ్మిద్దాం అనేటువంటి ఒక ట్రాన్స్లో ఉంటాడు తప్ప అంబటి రాంబాబు వల్ల ఏది కాదు. అంబటి రాంబాబు గారు నా కుటుంబాన్ని అది ఇది మమ్మల్ని కూడా మీరు ఇది చేశారు సోషల్ మీడియాలో అట్టా ఇట్టా అంటున్నారు. నీ సొంత అల్లుడే, నీ కూతుర్ని చేసుకున్నటువంటి అతనే ఎలక్షన్ టైంలో బయటకు వచ్చి ఈ బఫూన్ గాడికి ఓట్లేదు, నేను అల్లుడిగా ఈడింటికి పోయిన దానికి నాకే చెత్త సిగ్గేస్తుంది అని అనుకున్నాడయ్యా. ఇంకేం మాట్లాడతాం మనము? నీ అల్లుడి మీద కేసు కట్టు ముందు. నీ అల్లుడే నిన్ను వ్యతిరేకించి మాట్లాడినాడు కదా, నీ అల్లుడే నిన్ను ఈ ఒక బఫూన్ గాడు అన్నాడు కదా, మరి కేసు కట్టు, కేసు కట్టి మాట్లాడని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాష్ట్ర ప్రజలారా, రాబోయే రోజుల్లో తప్పకుండా మా పార్టీలో ఇటువంటి కాదు, ఇంకా ఇంకా కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి రాబోయే రోజుల్లో అగ్గి రగిలిస్తారని నేను తెలియజేస్తున్నా. మీరు దయచేసి వీటినన్నింటినీ ఆలోచన చేసుకొని కొద్దిగా ముందుకు పోండి అని చెప్తున్నా. ఇది ఫైనల్గా అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యలు, ఈ వెనకలు ఉండేటువంటి ఆయన మళ్ళీ ఏమన్నా వీళ్ళిద్దరి మధ్య ఏమన్నా కొత్తగా వ్యాపారాలు ఏమన్నా స్టార్ట్ అయినాయా ఏమో మరి తెలీదు. ఏది ఏమైనప్పటికీ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.